ఢిల్లీ కర్తవ్య పథ్లో జరుగుతున్న గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న నరేంద్ర మోదీ. గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఉండవల్లిలోని తన నివాసంలో జాతీయ జెండా ఎగురవేసిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. భారతదేశం ఆకారంలో ఏడు వందల యాభై మంది విద్యార్థుల మానవ హారం డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా కుప్పం కళాకారుడు పూరి ఆర్ట్స్ పురుషోత్తం ఆధ్వర్యంలో దేశ చిత్రపటం, సైనిక లోగోని చిత్రీకరించారు. రిపబ్లిక్ డే సందర్భంగా జూబ్లీ హిల్స్ నివాసంలో సీఎం రేవంత్ రెడ్డి జెండా వందనం. అర్ధరాత్రి దాటాక రైతుల ఖాతాల్లో నగదు పడుతోందని చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి. రేపు తెలంగాణలో ఉన్న డెబ్బై లక్షల మంది రైతులకు బ్యాంకులలో రైతు భరోసా పడుతోందని చెప్పిన రేవంత్ రెడ్డి. ఇప్పటిదాకా ఎంతమంది ఖాతాల్లో అమౌంట్ పడిందో కామెంట్లు తెలియచేయండి. తన ఇంటిని చూపించిన కుంభమేళా మోనాలిసా. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో మహా కుంభమేళాలో సెన్సేషన్గా మారిన మోనాలిసా. తన పట్ల చూపించిన ప్రేమ అభిమానాలకు ధన్యవాదాలు తెలిపిన మోనాలిసా. లక్ష్మీనాయక్ అనే మహిళను మోసం చేసిన నేతలు సభ్యత్వానికి వంద రూపాయలు కట్టాలంటూ తన బ్యాంక్ అకౌంట్ల నుంచి లక్ష రూపాయలు ట్రాన్స్ఫర్ చేసుకున్నారంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్న బాధితురాలు. అప్పు కట్టలేదని ఇంటి ముందు పొయ్యి పెట్టిన బ్యాంక్ అధికారులు. జనగామ జిల్లా దేవరుప్పుల మండలం పెదతండాకు చెందిన గుగులోత్ లక్ష్మి తెలంగాణ గ్రామీణ బ్యాంక్లో మహిళా సంఘంలో రుణం తీసుకుని అరవై వేలు అప్పు పడింది. అప్పు కట్టాలని గుగులోత్ లక్ష్మి ఇంటి ముందు పొయ్యి పెట్టే బ్యాంక్ అధికారులు వంట వార్పు చేశారు. కోట్లు కొల్లగొడుతున్న కుబేరులను, కోట్లు అప్పులు చేసి విదేశాలలో జల్సాగా తిరుగుతున్న వాళ్ళను వదిలేసి కూచికి తిప్పలు పడుతున్న వారిపై బ్యాంకుల దౌర్జన్యం అంటున్న నెటిజన్లు. హైదరాబాద్లో భారీగా పట్టుబడ్డ కల్తీ నెయ్యి. బంజారాహిల్స్లోని ఫ్రైడ్ గీ అండ్ కర్డ్ పేరుతో ఉన్న షాప్లో కల్తీ నెయ్యి తయారవుతుందని జీహెచ్ఎంసీ టాస్క్ ఫోర్స్ పోలీసులు తన తనిఖీ నిర్వహించారు. కల్తీ పదార్థాలు, ప్రమాదకర రసాయనాలతో నెయ్యి తయారు చేస్తున్నట్లు గుర్తించారు. భారీగా కల్తీ నెయ్యితో పాటు తయారీకి ఉపయోగిస్తున్న పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు.